తినేసాం. ఇది కూడా తినేసాం కదా, ఇప్పుడు మంచిగా పడుకోవడం. థర్డ్ ఏసీ.
నేనైతే
ఏంటంటే అమ్మని ఇంటి దగ్గర పెట్టేసి మేమైతే వెళ్తున్నాము. ఆ కూరగాయలు అవన్నీ తీసుకొచ్చాము.
మరి రిమోట్ చూసావా?
పులిహోర చేసా అమ్మ.
మరి రిమోట్ చూసావా?
ఒకసారి టేస్ట్ కొంచెం చూడమ్మ నువ్వు కూడా.
మరి రిమోట్ చూసావా?
రిమోట్ నేను చూడలేకు రిమోట్ పిల్లలు చూడండి.
అయితే మంచి ప్లాన్ అయితే ఉంది. అందుకే నేనైతే ఒరే సించాన్గా, ఒకవేళ నా దగ్గరే ఆ ఎబిలిటీ ఉంటే ఇప్పుడు దొంగేయాల్సిన పరిస్థితి ఏంట్రా? నేనే తయారు చేసుకుంటా కదా ఇలాంటి సూట్స్.
మీరు వచ్చారు పని ఎందుకు ఇల్లు శుభ్రం చేయాలి.
అది మనకి చేత కాకే కదా ఇవన్నీ చేస్తున్నాం.
నేను వస్తాను.
సర్లే, ఏం చేస్తాం చెప్పు, నీకు ఎప్పటికప్పుడు ఛాన్స్ వస్తుందిలే. ఓకే సించాన్, మనమైతే ప్లేన్లో వెళ్ళిపోతున్నాం. టీచర్ వెంటనే ఇవన్నీ అయితే
చూసారు
వస్తారా?
పవర్స్ కూడా చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, బయటకైతే వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము అంటే వీడియో అయితే చూస్తాను.
అయ్యారు అలే ఇల్లు ఎందుకు నాలుగే కొడుతున్నావు అయ్యారు? మమ్మీ చూడు ఇది మమ్మీ రమ్మమ్మ
అన్ని క్యారేజ్ ఇచ్చి వచ్చి గలవా?
అమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, బ్యూటీ పార్లర్కి వచ్చాము. ఫస్ట్ నా ఫేస్ ఎలా ఉంది, నెక్స్ట్ ఎలా ఉంటుందో చూడండి.
బ్యూటీ పార్లర్ కంటే నేనేమి కెమికల్ వాడను కాబట్టి ఒక స్క్రబ్ చేయించుకోవడానికి అయితే నేను వచ్చానండి. ఏవైనా కెమికల్ వాడానంటే మళ్ళీ కురుపులు రావడం అవన్నీ ఉంటాయి కాబట్టి నేనేం చేసుకోలేదు. మళ్ళీ హెయిర్ కూడా ఎక్కువ డ్యామేజ్ అయిపోవడం అండ్ చుండ్రు పెట్టడం జరిగింది. తిని నేను ఒక సజెషన్ అయితే అడిగానండి, చుండ్రు లేకుండా ఉండాలంటే ఏమైనా క్రీమ్స్ ఉన్నాయా అనేసి అంటే ఒక లోషన్ లాంటిదైతే అక్క చెప్పింది. ఇంకా అదైతే అప్లై చేయించుకుంటున్నాను. ఇంకా ఏమీ కూడా నేను బ్యూటీ పార్లర్ అయితే చేయించుకోలేదు. అక్క అయితే సూపర్గా చేసిందండి. ఇది అంటే హెయిర్ మసాజ్ లాగా అయితే చేసుకున్నాను. ఫేస్కి కూడా అలాగే చేసుకున్నానండి. ఎందుకంటే మనం మసాజ్ చేసుకోవడం వల్ల కూడా బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి మన హెయిర్ గ్రోత్ అయినా సరే ఫేస్కి కూడా చాలా చాలా బాగుంటుంది. మెయిన్ మద్దనైతే ఉండాలండి. ఏ కెమికల్ కూడా అవసరం లేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను.
అంటే గోల్డ్ ఫేషియల్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే నేనైతే చేయించుకోలేదండి.
మీరు ఎలా ఉన్నారు ఏంటో కామెంట్ అయితే కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి.
ఎప్పుడు కూడా నేను చేయించుకోలేదు. వన్ టైం అయితే చేయించుకున్నాను తెనాలిలో ఉన్నప్పుడు. అప్పుడు ఏంటంటే బనానా ఫేస్ క్రీమ్ అనేటట్టు అది చేయించుకున్నాను.
ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం, చూసేయండి. మేమైతే క్యాంప్ అయితే వెళ్తున్నాము.
చాలా గ్లో అయితే వచ్చింది.
ఎక్కడికి వెళ్తున్నాము ఏంటో అది కూడా మీతో నేనైతే షేర్ చేసుకుంటున్నాను.
అటువంటిది ఇక్కడ అడిగానండి, తన దగ్గర లేదంట.
ఫస్ట్ అయితే టైం అయిపోతుంది, బట్టలు అయితే సర్దుతాం, చూసేయండి.
ఓకేలే అనేసి స్క్రబ్ ఒకటి చేసిమని చెప్పాను.
ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే సార్ సార్ బట్టలు అయితే పెడుతున్నాను.
డాడీ బట్టలు పట్టుతాయి లేదో చూడు మమ్మీ.
ఇంకా మనకి కావాల్సిన ఐటమ్స్ అయితే సెల్ఫీ స్టాండ్ అండ్ స్టాండ్, ఇది వచ్చి స్పీకరు, మైక్లు ఇవి అండ్ చార్జరు, మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి power bank, power bank and boat. ఇవన్నీ ఐటమ్స్ అన్నీ జాగ్రత్తగా అయితే పెట్టాలి. ఒక పక్కన పెడతా. అండ్ ఒక టవల్ పెట్టాలి. ఇవండి బట్టలు పెట్టేశాను. ఇంకా తిన్న ఐటమ్స్ అన్నీ వేరే కవర్లో అయితే పెడతాను. ఈ చార్జర్ కూడా పెట్టేశాను. ఇవండి, టైం అయిపోతుంది అందుకని చాలా ఫాస్ట్గా అయితే సర్దేశాను.
మాపలో
ఇంకా తిన్న ఐటమ్స్ అయితే పెడతాం. ఇది బ్యాగు ఎలా ఉంది? పైకి నేను కనిపిస్తున్నాను మొత్తం.
మొత్తం కనిపిస్తున్నా.
తిన్న ఐటమ్స్ అయితే వేరే దాంట్లో అయితే పెడదాం. అండ్
రెడీ అయిపోయి ఇంకా విశాఖపట్నం అయితే వచ్చాము. చూడండి బిర్యానీ అయితే తింటున్నాము. అమ్మ ఎంతో ప్రేమగా పులిహోర చేస్తే బిర్యానీకి ఇది తీసుకొచ్చారు. ఇక్కడ చూడండి బైక్ మీద వచ్చాం కదా, బైక్ పెట్టడానికి అనేసి మనం వారం రోజులు అలా ఉంటాం, అయినా సరే బైక్ మట్టు తెచ్చేసారు. బస్సుకు వద్దామంటే వినరు. ఫ్రెండ్స్ విశాఖపట్నం అయితే వచ్చాము. రైల్వే స్టేషన్లో అయితే నరేంద్ర మోడీ గారితో నేనైతే ఫోటో తీసుకుందామని ఒక కోరిక మీద ఇంక తీసుకుంటున్నాను. చూడండి ఇలా డైరెక్టర్గా అయితే ఎంత బాగుంది కదా, అలా అయితే చాలా హ్యాపీగా ఉంటుందండి. అలా అవ్వాలని మీరు కూడా కోరుకోండి. ఇక్కడ షార్ట్ కూడా తీసానండి. ఇంకా లాంగ్ వీడియో పెడదాంలే అనేసి ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేశాను. చాలా చాలా బాగుందండి షార్ట్ అయితే. రియల్గా అతనితోటి నేను ఫోటో తీసుకునేటట్టు ఉంది. మీరు కూడా ఒకసారి చూ చూడాలనుకుంటే చూడండి. ఇప్పుడు మనం ఈ స్టేషన్లోని మనకి ప్లాట్ఫామ్ వచ్చి ఎయిట్ అయితే ఇచ్చారు. ఎయిట్కి అయితే మనం అయితే వెళ్తున్నాము. ఎక్సలేటర్ అయితే ఎక్కామండి. దిగడం అండ్ ఎక్కడం కూడా ఎక్సలేటర్ తోటే మనం దిగాము. బ్యాగ్ వచ్చి వన్ బ్యాగ్ కాబట్టి పర్వాలేదండి. ఇది కొంచెం లగేజ్ అది తక్కువే ఉంది, ఓన్లీ బట్టలే కాబట్టి. చందు గారికి అయితే ఒక బ్యాగ్ అప్ చెప్పాను. అదేంటంటే ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి, కొంచెం చాలా బరువుగా ఉంది. మనం నైట్ హోటల్కి వెళ్ళాం కదా, ఇతను పులిహోర తిన్ననేసి చపాతీలు కూడా బిర్యానీ తినేసి వచ్చాము. ఎలాగ ట్రైన్ వచ్చి టెన్కి కాబట్టి మేము సిక్స్కి అక్కడ బయలుదేరిపోయామండి. కొంచెం వేగంగా అయితే వచ్చేసాము. అందుకని ఇతను వెళ్దామంటే ఓకే అనేసి నేను అస్సలు తినలేదండి. నాకు తినకపోయినా సరే గొంతుకైతే ఇప్పుడు పెట్ పట్టేసింది, మాట్లాడలేకపోతున్నాను. ఇంకా వీడియో తప్పకుండా పెట్టాలి, పోస్ట్ చేయాలి అనేసి మీకోసమైతే ఈ వీడియో అండి. ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. లైక్ చేస్తారని నేనైతే తప్పకుండా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఎక్కడికో రీచ్ అవ్వాలని నా కోరిక. మనం వెళ్ళి వచ్చేటప్పటికి మంచి రీచ్గా ఉండాలి. ప్రతిదీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అంటే స్టేషన్ ఎక్కడికి వెళ్ళాము, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాము అంటే ప్రతిదీ కూడా ఉంటుంది. ఇక్కడ ఎక్కుతున్నాము అండ్ దిగడం కూడా ఎక్సలేటరేనండి. ఫస్ట్ అయితే నాకు ఎక్సలేటరు ఎక్కడమే రాదు. మేము ఫస్ట్ తెనాలిలో ఉండేవారం కదా. చందు గారు అయితే నేర్పించారండి. పెళ్ళైన కొత్తలో అయితే నాకైతే చాలా భయమేస్తుంది. ఇప్పుడంటే సింపుల్గా అయిపోతుంది. అంటే ఏదైనా నేర్చుకుంటే మానవుడికి సింపుల్ అనేటట్టు అనిపిస్తుంది ఇప్పుడైతే. ఫస్ట్లో నేను ఎప్పుడు ఎక్కలేదు కాబట్టి నాకు అప్పుడు చాలా భయం అనిపించేది. ఇప్పుడైతే మనం డౌన్కి అయితే వెళ్తున్నాము.
చెప్పాను కదా, ప్లాట్ఫామ్ వచ్చి ఎయిట్ అయితే ఇచ్చారు. యాక్చువల్గా విజయవాడ రూట్లోనైతే వెళ్ళాలి. ఇప్పుడైతే మనం రాయగడ రూట్లో వెళ్తున్నాము. అక్కడ ఏంటో వర్క్ జరుగుతుందంట, అందుకనేసి ఇక్కడ మనమైతే వచ్చేసామండి. బైక్ అంటే బండి కూడా వచ్చేసింది. ఇప్పుడైతే మనం ట్రైన్లో కూడా మీకు ఒక షార్ట్ అయితే ఉంటుంది. మనకొచ్చి బీ సెవెన్ అయితే ఇచ్చారండి. అక్కడికైతే మనం వెళ్తున్నాము. మనకి థర్డ్ ఏసీ అయితే చేయించారు రిజర్వేషను. ఇగోంటండి బీ సెవెన్, మన నెంబర్ వచ్చి థర్టీ నైన్ అండ్ చందు గారికి వచ్చి సిక్స్టీ ఫోర్ అయితే వచ్చేసింది. కొంచెం దూరం అయితే వచ్చేసాము. వేరే వాళ్ళని అడగొచ్చులే అనేసి ఇంకా ఒక దగ్గర అయితే కూర్చున్నాము.